ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుంచి రాజధాని అమరావతి, ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టు వంటి అభివృద్ధి పనులు పరుగులు తీస్తున్నాయని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుంచి కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్కు మద్దతుగా MLA Badeti Chanti, ZP chairman Ganta Padmasri ప్రసాద్తో కలిసి శనివారం ఏలూరులో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఏలూరు సిఆర్ రెడ్డి విద్యా సంస్థలకు వెళ్లి ఉపాధ్యాయులు, అధ్యాపకులతో సమావేశం నిర్వహించి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువనేత నారా లోకేష్ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారని తెలిపారు. మంత్రి నారా లోకేష్ కృషి ఫలితంగా 8 నెలల కాలంలో రాష్ట్రానికి 4 లక్షల ఉద్యోగాలు వచ్చాయని, తద్వారా యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగుపడ్డాయని ఎంపీ వెల్లడించారు. ఎమ్మెల్సీ అభ్యర్థి రాజశేఖర్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. అనంతరం నమూనా బ్యాలెట్ పత్రాలను పంపిణీ చేసి ఓటు వేసే విధానంపై అవగాహన కల్పించారు. MLA Badeti Chanti, ZP chairman Ganta Padmasri, MLC అభ్యర్థి రాజశేఖర్, పరిశీలకురాలు ఆచంట సునీత తదితరులు మాట్లాడారు.
ఎంతో మంది ఉన్నారు కాబట్టి వారు
మీరు మానిటరింగ్ చేసుకోవాలి. ఎందుకంటే అంతకుముందు ఏ విధంగా అయితే మరి 5 సంవత్సరాల్లో మరి ఆంధ్రప్రదేశ్ కనుమరుగయ్యే పరిస్థితి నుంచి ఈ రోజున మళ్ళీ నెంబర్ 1 స్థానానికి పోటీ పడే పరిస్థితిలోకి ఈ రోజున తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇల్లు కూలగొట్టడం చాలా తేలికైన పని, కడటం ఎంత కష్టం అనేది మీ అందరికీ కూడా తెలుసు. దాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు విజన్తో మరి దాంతో పాటు వాళ్ళ టీం ఏదైతే ఉన్నదో అందరూ కూడా మరి సమన్వయంతో చేస్తున్నారు. దీంట్లో కూడా మరి ఎమ్మెల్యేలందరినీ కూడా భాగస్వామ్యం చేసింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అని అంటే మీ అందరినీ భాగస్వామ్యం చేయాలి, మీ అందరికీ కూడా వాస్తవాలు తెలియాలని పరిస్థితి అంటేనే ప్రతి ఒక్కరిని కూడా వ్యక్తిగతంగా ప్రతి కాలేజీకి వెళ్తున్నాం, వ్యక్తిగతంగా ఇంటి దగ్గరికి వెళ్తున్నాం, ఏదైతే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం, అందరి దగ్గరికి వెళ్ళి అన్ని కూడా సవినయంగా వివరించడం జరుగుతుంది. మరి మీ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ని వన్గా నిలబెట్టే బాధ్యతను మీరు కూడా తీసుకోవాలి. వన్గా నిలబెట్టాలి అని అంటే వన్గా ఉన్న పేరాబత్తిని రాజశేఖర్ గారికి 1 అనేసి మీ అందరూ కూడా గెలిపించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
ఇవాళ మన రాష్ట్రం మళ్ళీ ఒక పాజిటివ్ వేలో ముందుకు పోతుంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన రాష్ట్రం ఎంత ముందుకు పోతుందంటే ఇవాళ మీరు చూస్తే ఎక్కడికి పోయినా కూడా ఇండస్ట్రియలిస్ట్ వాళ్ళు వచ్చి ప్రతి ఇవాళ ఢిల్లీ నుంచి మేము విజయవాడకు వస్తుంటే ఇండస్ట్రీ వాళ్ళు ఫ్లైట్లలో కనబడే పరిస్థితి ఉంది. ఎక్కడికి పోతున్నారంటే విజయవాడకు పోతున్నాం, ఇన్వెస్ట్మెంట్స్ కోసం వస్తున్నాం అంటున్నారు. ఆ అవకాశం మన రాష్ట్రానికి ఎందుకు వచ్చిందంటే ఒక చంద్రబాబు నాయుడు గారి వల్లే వచ్చింది. ఇవాళ అన్నీ కూడా ఇవాళ ఒక్కరోజే మనకి మీరు ఈ 8 నెలల్లోనే మీరు చూస్తే 4 లక్షల ఉద్యోగాలు కల్పించే రూపణలు అలాగే ఇండస్ట్రీస్ వస్తున్నాయి.
మరి విద్యా వ్యవస్థ కూడా అందులో నష్టపోయిన దాంట్లో ఒక విద్యా వ్యవస్థ కూడా. మరి దీన్ని మళ్ళీ మనం గాడి తప్పిన వ్యవస్థలన్నీ ఒక దారిలో పెట్టడానికి ఒక సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, విజనరీ లీడరు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయంతో పార్టీ పెట్టి ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు కేంద్ర సహకారంతో మరి మనం ఇప్పుడే అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నాం. మరి ఈ తరుణంలో మనకి ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ రావటం, మరి జనరల్ ఎలక్షన్లో జగన్ పోవాలని మనందరం ఓటేసాం. మరి ఇప్పుడు జనరల్ ఎలక్షన్ తర్వాత జరిగే మొదటి ఎలక్షన్ ఇది. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం మన గురించి బాగా పనిచేస్తుంది, ఇంకా భవిష్యత్తులో బాగా పనిచేయాలి అనే దానికి సమర్థించడానికి మళ్ళీ మీరు ఓటేయాలని విన్నవించుకుంటున్నాం.
గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు, మీకు అన్నీ తెలుసు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆయన్ని గెలిపిస్తే ఆయన సీఎం గారితో మాట్లాడి మీకు ఏ అయితే కావాలో అవన్నీ కూడా వాటి మీద పోరాటం చేస్తారు. ఆయన చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు. కాబట్టి మీ ఇబ్బందులన్నీ కూడా ఆయన సీఎం గారితో చెప్పి ఆయన మీ ఇబ్బందులన్నీ తీరుస్తారని మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఇంత అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరూ కూడా మంచిగా చదువుకొని విద్యావంతులుగా ఉన్నటువంటి పరిస్థితి. ఎంతోమంది ఏలూరు నియోజకవర్గంలో అందరినీ కూడా ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసెస్ని కానివ్వండి, కాలేజీలను కానివ్వండి, స్కూల్స్ని కానివ్వండి, ఏదైతే శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో ఈ గత 15 రోజులుగా ప్రతిరోజు డివిజన్లో కానివ్వండి ప్రతి ఒక్క పట్టభద్రుల్ని మేమే స్వయంగా కలిసి రేపు జరుగుతున్నటువంటి ఎన్నికలలో తప్పకుండా మీ యొక్క సపోర్ట్ మాకు కావాలి. ఏదైతే మీకు ఉన్నటువంటి ఏదైనా సమస్యలు ఉన్నా, ఏదైతే ప్రైవేట్ స్కూల్స్ కానివ్వండి, గవర్నమెంట్ కాలేజీలు కానీ, ఇవన్నీ కూడా ఏదైనా సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం, ఏదైతే రేపు జరగబోయే ఎన్నికలలో మంచి మెజారిటీ గెలవాలి అనేది ముఖ్యమంత్రి గారి కోరిక.